నెల్లూరు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ పదవిని టీడీపీ మద్దతు అభ్యర్థి కైవసం చేసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఒకరు మేయర్గా ఉన్నారు.
నెల్లూరు కార్పొరేషన్లో మొత్తం 54 డివిజన్లు ఉన్నాయి. 54 డివిజన్లలో గతంలో వైసీపీ అభ్యర్థులే కార్పొరేటర్లుగా ఉన్నారు. ఇంత పెద్ద డివిజన్లో ఈ ఇటీవల జరిగిన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మంది కార్పొరేటర్లు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది జరిగింది. తెలుగుదేశం పార్టీలో వచ్చిన మద్దతుదారులందరితో కూడా ప్రభుత్వం ప్రకటించిన ఇప్పుడు ఉప ఎన్నికల ద్వారా వీరందరూ కూడా టీడీపీ మద్దతు ఇచ్చేందుకు గత వారం రోజులుగా కూడా కార్పొరేటర్లందరూ కూడా తెలుగుదేశం నాయకులతో కలవడం అనేది జరిగింది. మంత్రి నారాయణతో పాటు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ వీరందరితో కూడా కలిసి టీడీపీ మద్దతు ఇస్తూ కార్పొరేషన్లో కూడా తమ మద్దతు టీడీపీకి ఉంటుందని చెప్పి కూడా ప్రకటించారు. అది ఇటువంటి పరిస్థితులలో వీరంతా కూడా వైసీపీ అభ్యర్థులు అనే ఉద్దేశంతో వీరు వైసీపీ వాళ్ళు విప్పు ప్రకటించారు. అయితే వచ్చిన ఈ రోజు జరిగిన ఉప ఎన్నికల్లో మాత్రం ఈ సంబంధించిన కార్పొరేటర్లందరూ కూడా 54 డివిజన్లలో ఉప ఎన్నికలో జాయింట్ కలెక్టర్ కార్తికేయ ఉప ఎన్నిక నిర్వహించారు. 41 మంది అభ్యర్థులు 54 డివిజన్లలో 41 డివిజన్లు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకే ఓటేయడం జరిగింది. మా ప్రారంభంలో 12 కరీముల్లా అభ్యర్థులు ప్రకటించిన వైసీపీ వాళ్ళు కరీముల్లాకి 12 ఓట్లు మాత్రమే వచ్చాయి. దీనికి సంబంధించి మొత్తం కూడా 54 డివిజన్ల టీడీపీకి 41 డివిజన్లు కైవసం చేసుకోవడంతో నా కార్పొరేషన్లో ఉత్సాహం నెలకొంది. అందరూ కూడా కార్పొరేటర్లతో పాటు పెద్ద ఎత్తున నాయకులు అందరూ కూడా ఇక్కడ చేరి సంబరాలు చేసుకున్న పరిస్థితి అనేది కనిపిస్తుంది. ఎటువంటి ప్రశాంత వాతావరణంలో ఉప ఎన్నిక జరిగింది. ఎవరు కూడా ఎక్కడ కూడా ఎటువంటి నినాదాలు లేకుండానే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇక్కడ కార్పొరేషన్లో ఉన్నారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో పాటు రూప్ కుమార్ యాదవ్ వీరందరూ కూడా ఇక్కడ పాల్గొని ఉన్నారు. మంత్రి నారాయణ ఎన్నికైన అభ్యర్థికి అభినందనలు చెప్పడం అనేది జరిగింది. షేక్ రహమతుల్లాకి అభినందనలు చెప్పడం, నారాయణ గారు కూడా ఫోన్ చేసి వీరికి అభినందనలు చెప్పారు. ముందుగానే ఊహించిన విధంగానే వీటి రావడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ తెలుగుదేశం నాయకులు కూడా ఉన్నారు. ఒకసారి మీరు ఎలా భావిస్తారు ఈ విజయాన్ని?
అందరికీ నమస్కారాలండి. ఈరోజు 41 తెలుగుదేశం, 12 మీరు వైసీపీ ప్రభుత్వానికి వచ్చింది. ఇంకా ఒకరిద్దరు కూడా వైసీపీ కార్పొరేటర్లు ఆబ్సెంట్ కావడం జరిగింది. దీన్ని బట్టి మీరు ఒకటే అర్థం చేసుకోవాలి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తమైన మొన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీని చిత్తుగా ఓడించారు. ఈరోజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అంచెలంచెలుగా చెప్పిన ప్రకారం చేసుకుంటూ పోతుంది. ఈరోజు కేవలం కూటమి ప్రభుత్వం పైన వాళ్ళ పనులు, అభివృద్ధి పనుల పైన చూసి ఈరోజు ప్రతి ఒక్క కార్పొరేటర్ ఈరోజు కూటమి ప్రభుత్వానికి మద్దతు పలకటం, అదేవిధంగా ఎన్నిక కూడా దానికి నిదర్శనాన్ని కూడా మీకు తెలియజేస్తుంది.
ఎలా ఉంది సార్ ఇవాళ మీ విజయం?
ఈ విజయం మేము ముందే ఊహించింది. ఎన్నిక తాత్కాలికమే. అయితే మంచి సెలక్షన్ చేశారు నారాయణ గారు, సీతారెడ్డి గారు. ఈరోజు దాదాపు ఈరోజు బ్రహ్మాండ మెజార్టీతో ఈరోజు మేము గెలవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చెప్తాం బేరీజ్ చేసుకున్నాం, మేము ఎవరిని బేరీచలేదు, వాళ్ళకే వాళ్ళు చేరారు. నెల్లూరులో నారాయణ గారు అభివృద్ధి చేయగలరని చెప్పి అక్కడ చేరారు. రూరల్లో సీతారెడ్డి గారు అభివృద్ధి చేయగలరని అటు చేరడం జరిగింది. ఈరోజు వాళ్ళకే వాళ్ళు వచ్చారు. ఎందుకంటే ఆ పార్టీ విధ్వంసం పార్టీ, విధ్వంసాల పార్టీలో ఉండకూడదు. అభివృద్ధి పార్టీ చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అని వైసీపీ అందరం కూడా జరగడం జరిగింది. ఈరోజు అందుకనే తహసీనా గారు అత్యధిక మెజార్టీతో కూడా ఈరోజు గెలవడం జరిగింది. ఇంకా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి, అదే రకం వైసీపీ పార్టీ విధ్వంసం. ఆ పార్టీలో లాస్ట్కి ఇంకెవరు మిగలరు, ఆ పార్టీలో ఎవరు ఉండరు. ఈ పార్టీ లాస్ట్కి ఆ పార్టీలో మిగిలిన జగన్ ఒకడు, చెవిరెడ్డి భాస్కర్ ఒకడు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఒకడు, చంద్రశేఖర్, ఈ నలుగురు మాత్రమే. కార్యకర్తలు ఎవరు ఉండరు. వాళ్ళైతే చెప్తున్నారు నెక్స్ట్ మేము వస్తాం, మేము వాళ్ళు చొక్కాలు ఇప్పుతామని. వాళ్ళ చొక్కాలు వాళ్ళు ఇప్పుకొని ఇంట్లో పడుకోమనండి.
ఇది మనం చూస్తున్న కార్పొరేషన్లో మనం చూస్తున్న ప్రతి కార్పొరేటర్ కూడా ఇక్కడ అంత సంబరాలు చేసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ దాదాపు 41 మంది అభ్యర్థులు కూడా ఉన్నారు. వారు తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల వల్లనే మేము ఆకర్షితులమయ్యామని కూడా చెప్తున్నారు. ఇక్కడ మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. శ్రీధర్ రెడ్డి గారు కూడా సంబంధించి వారికి ఇక్కడ ఎలాంటి విజయం జరిగిందో ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకున్నాం. కార్పొరేటర్ అందరూ కూడా కార్పొరేషన్ కార్యాలయంలో ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన మొత్తం అందరూ కూడా తిరిగి కార్పొరేషన్ గత 5 సంవత్సరాలుగా పూర్తిగా ఏ విధంగా వెనుకబడిందో ఈ వెనుకబడిన కారణాలు కూడా వీరు అందరూ ఎక్కడికక్కడ మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి మళ్ళీ కూడా వీరికి విజయం చేస్తామని చెప్తున్నారు. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు చెప్పండి సార్, ఎలాంటి విజయం మీకు?
అద్భుత విజయం, ఘన విజయం. 41 మంది తెలుగుదేశం పార్టీ మద్దతుగా నిలబడ్డారు 53 మందిలో. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు తెలిసి ఒకరిద్దరు కార్పొరేటర్లు హాజరు కూడా కాల. ఆ పార్టీ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇక్కడ తాగదు, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఏదైతే వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో నగర, రూరల్ నియోజకవర్గాల్లో 54 డివిజన్లు ఉన్నాయి. 54కి 54 డివిజన్లు తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, యువనాయకుడు నారా లోకేష్ గారికి నెల్లూరు నుంచి పార్టీ పరంగా, తెలుగుదేశం పార్టీ కూటమి పరంగా కానుక అందిస్తామని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా.
స్వచ్ఛందంగా అందరూ వచ్చారు.
రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో, వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో నెల్లూరు కార్పొరేషన్ 54కి 54 తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుంది, గెలవబోతుంది, రాసి పెట్టుకోండి.
ఇది తమ అభివృద్ధి అజెండాగానే ఇక్కడ ఈ విజయం అని చెప్పి కూడా, ఉప ఎన్నిక విజయం అని చెప్పి కూడా టీడీపీ నాయకులందరూ కూడా చెప్తున్నారు. నెల్లూరు కార్పొరేషన్ నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ఈటీవీ న్యూస్.
సయ్యద్ తహసీన్ అనే క్యాండిడేట్ కి మద్దతు తెలుపుతున్న వాళ్ళు through hand raise they can raise their hand.
41.
That's it. Madam. No. Actually, election secretary should come and count the votes.
Okay. Okay.
Not standing on that. Okay.
Sheikh Karimulla అనే క్యాండిడేట్ కి టోటల్ ఓట్స్ పోల్డ్ 12. సయీద్ తహసీన్ అనే క్యాండిడేట్ కి total votes polled 41. Highest number of votes secure చేసుకున్న సయీద్ తహసీన్ అనే candidate is declared to be elected as deputy mayor. I thank all the elected members and ex officio members who have attended this special
Hello sir, ఒక చిన్న మాట సార్, ఒక చిన్న మాట సార్. యాక్చువల్గా మేము బీఫామ్ ఇచ్చి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఉన్నాము. అటు సైడ్ ఇండిపెండెంట్ క్యాండిడేట్, టీడీపీ candidate,
objection ఏమున్నా రిటర్న్ గా ఇవ్వచ్చండి మీరు.
అంటే ఏ క్యాండిడేట్, అది ఏ క్యాండిడేట్ అనేది చెప్పండి సార్ చాలు.
డెఫినెట్లీ అవన్నీ పరిగణలోకి తీసుకుంటాం.
టీడీపీ క్యాండిడేటా లేదా ఇండిపెండెంటా, అదొకటి చెప్పడానికి ఏముంది సార్?
రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ ద్వారా ఇవాళ క్యాండిడేచర్ ఇచ్చింది కేవలం ఒక వ్యక్తి, that is Sheikh Karimulla.
Sir అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ అవతల గెలిచినట్టు సార్,
అన్నా అన్నా సైడ్.
అంతే కదా.
అటు పోతే బాగుండు, కెమెరా తీసి. సురేంద్ర పక్కరా అన్నా, గణేష్ అన్న పక్కరా అన్నా, రండి పక్కరండి. మాలాద్రి అన్న.